జై శ్రీరామ్. శ్రీరామ రక్ష, సర్వజగత్ రక్ష. జై రామ హనుమాన్కి జై. అందరికీ నమస్కారం. శివాజీ గారు అమ్మాయిలు చీర కట్టుకోమని చెప్పారు. దానికి ఇన్స్టాగ్రామ్లో ఎంత చూసినా మొత్తం అవే వీడియోస్. ఆయన చెప్పింది కరెక్టే, బట్ ఎవరు చీర కడతారు? ఒక్కరు తల్లిదండ్రులు చెప్తేనే చీర కట్టుకోరు, జీన్స్ ప్యాంటు టీ షర్ట్స్. మళ్ళీ శివాజీ గారు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టి వేసుకోమంటే వేసుకుంటారా వాళ్ళు? వేసుకోరు. ఎందుకంటే ఇప్పుడు కాదు కదా, షాపులు, బట్టల షాపులు, జీన్స్, టీ షర్ట్స్, డ్రెస్సెస్ ఎన్ని షోరూమ్స్ వస్తున్నాయి, పెద్ద పెద్ద లీడర్లే ఉన్నాయి అవి. మరి ఎలా సాధ్యం? మీరు చెప్పండి ఫ్రెండ్స్. శివాజీ గారు చెప్పింది 100% కరెక్ట్. చీర కట్టుకోవాలి. మరి ఎంతమంది చీర కట్టుకుంటారు? తల్లిదండ్రులనే పక్కకు పెట్టే రోజులు ఇవి, తల్లిదండ్రులనే తిట్టే రోజులు ఇవి. తల్లిదండ్రులు వేసుకోమంటే తల్లిదండ్రులే తిడతారు. మరి ఎవరు వేసుకుంటారు? చీర కట్టుకుంటారు ఎవరన్నా? మన ఇన్స్టాలో రీల్స్ అది ఇది. శివాజీ గారిని ఆయన మాట్లాడింది ఏంది? సామాన్లు అన్నాడు. ఆయన కిరాణా సామాన్ల అమ్మాయి సామాన్లు అంటే ఏంటిది? అది నోరు జారిండు. మళ్ళా అది ముండ, ఆ ముండ అది కూడా తప్పే. ఆ రెండు తప్ప మిగతా ఆయన చెప్పిన ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఆయన కోర్టు మూవీస్ కూడా చెప్పిండు, ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఎలాంటి డ్రెస్ ధరించాలని. ఆ మూవీ చాలా హిట్ అయింది. బట్ ఇప్పుడున్న సొసైటీ మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఎవరు చెప్తే ఎవరు వింటారు? మన ఇంటి పక్క కూడా చెప్తేనే మనం వినము, వేరే వాళ్ళు చెప్తే మనం వింటామా? తల్లిదండ్రులు చెప్తుంటారా ఫస్ట్? పిల్లలు ఈ కాలంలో తల్లిదండ్రులు చెప్తుంటే ఇప్పుడు చూస్తున్న ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి కదా, ఏ పిల్లలు వింటున్నారో తల్లిదండ్రులు చెప్పినట్టు. ఎప్పుడైనా తల్లిదండ్రులు ఎవరిని అనకూడదు. అమ్మాయిలైనా ఎవరైనా చీర కట్టుకుంటే అందంగా ఉంటారు, అది మన సంస్కృతి సాంప్రదాయం. ఒకరు ఏమంటుంది, ఒక హీరోయిన్, వాళ్ళు కూడా లుంగీలు కట్టుకొని చున్నీ కట్టుకుంటాం. మనం ఏది కట్టుకోకున్నా మన రోడ్డు మీద మనకి మానం పోదు. బట్ వాళ్ళు కొంచెం అవపడితే 100 మంది చూస్తారు. మొగోళ్ళకు ఏం అవపడితే ఎవరు చూడరు, ఎందుకంటే అది మన సమాజం. అందువల్ల అవతల వాళ్ళు అర్థం చేసుకోరు, మనం అర్థం చేసుకోలేము. ఎంత చెప్పినా వేస్ట్ ఫ్రెండ్స్. బట్ ఏంటంటే ఇప్పుడున్న సమాజంలో మనం ఎన్ని చెప్పినా కుదరని పని. ఎందుకంటే మనం ఇన్స్టాలో రీల్స్ పెట్టు, యూట్యూబ్లో రీల్స్ పెట్టు, ఈరోజు రేపు ట్రెండింగ్ అవుతాయి, వైరల్ అవుతుంది, తర్వాత కామన్. మరి అవి బ్యాన్ చేస్తే ఇక్కడ షాపులు ఎమ్మటి, బట్టల షాపులు, షోరూమ్స్, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, గచ్చిబౌలి, విజయవాడ, వైజాగ్ ఎన్నో షాప్స్ ఉన్నాయి. ఆ డ్రెస్ అమ్ముతారు. మరి వాళ్ళేం కావాలి? ఎవరు కొనుక్కోరు, అందరు చీరలు కట్టుకోరు కదా. ఎవరి ఇష్టం వారిది. శివ చెప్పిన 100% కరెక్ట్. బట్ నేను రెండు మాటలు చెప్పకుండా ఉండాల్సిందే, ముండా అండ్ సామాన్లు, అది తప్పు, అది నేను ఒప్పుకున్నాను. ఎందుకంటే రెండు మాటలు తప్ప మిగతా ఆయన చెప్పింది 100% కరెక్ట్, దీన్ని నా ఒప్పుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పేది అది ఇప్పుడున్న సమాజంలో అయితే కుదరని పని. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్తేనే వినరు, మనం చెప్తుంటారా? మీరు చెప్పండి ఫస్ట్. తల్లిదండ్రులు చెప్పినట్టు వినే వాళ్ళైతే ఈరోజు ఇలా ఉంటారా? డ్రింక్ అండ్ డ్రైవ్లు అవి ఇవి ఎన్ని దొరుకుతలేవు. కానీ ఇది కుదరని పని. నేను అనుకునేది అయితే నేను చెప్పిన నా మనసులో ఉద్దేశం. ఎందుకంటే శివాజీ గారు చెప్పింది ఎంత పెద్ద ఇష్యూ అది, జస్ట్ అది లాంచ్ మూవీలా, అది జస్ట్ ఏదో ఫంక్షన్ I think movie. ఆయన మాట్లాడింది రెండు పదాలు ఎగ్జాక్ట్లీ తప్పు. సామాన్లు, ఆడవారి సామాన్లు అంటే కిరాణా సామాన్లు అయితే కాదు కదా అది. సామాన్లను ఏమంటే కిరాణా సామాన్లు అంటాం, ఆడవాళ్ళ సామాన్లు, అది తప్పు చాలా. ఇంకోటి ముండా, ఆ ముండా అనేది కూడా తప్పు. ఎందుకంటే ఆ రెండు తప్పు. ఆయన వేరే తీరుగా చెప్తే బాగుండేది, అది నేను అనుకుంటున్నా నా ఉద్దేశం. కానీ చీరలు కట్టుకోమంటే ఈ కాలంలో కట్టుకునేవారు ఎవరు లేరు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు కట్టుకుంటే చీరలు కట్టుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను, అది వాళ్ళ ఉద్దేశం. మళ్ళీ నేనేమని చెప్తే నా మీద కాంట్రవర్సీ, మళ్ళీ నాకు పెద్ద అద్దగులు తిడతారు, మనకు అవసరం లేదు. ఎవరి ఇష్టం వాళ్ళది. నా ఉద్దేశం అయితే చీర కట్టు కింద ఈ ప్రపంచంలో ఏది పనికిరాదు. మనం చీర కట్టుకునే చూసే మన దేశం మన నుంచి ఇంకోళ్ళు నేర్చుకుంటారు. అమెరికా వాళ్ళు కూడా కడుతున్నారు, చూడండి ఎగ్జాక్ట్లీ మా రీల్స్ వాళ్ళు అక్కడ వాళ్ళు కట్టుకున్నారు. ఇక్కడ చీర కట్టుకున్నందుకు ఇంత పెద్ద ఇష్యూ చేసారు. ఆయన మళ్ళీ మన మనిషి అన్న, ఆయన తెలుగు, మన తెలుగు మనిషి, ఆయన ఒక మాట అన్నదికి ఇంత పెద్ద ఇష్యూ అయింది. బట్ ఏంటంటే ఎవరు చెప్పినా వినే సమాజం కాదు ఇది, అది నా ఉద్దేశం. ఎందుకంటే అది ఎందుకంటే లేడీస్ ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ డ్రెస్సులతో అయితే ఎంత డ్రెస్సులు వేసుకున్నా మన కంట్రోల్లో మనం ఉంటే బెస్ట్. డ్రెస్సులు వేసుకున్నా కానీ మనం మంచిగా ఉండాలి. అంటే ఇంకొందరు ఏమంటారు డ్రెస్సులు చూస్తే, అది కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా ఇన్సిడెంట్స్ చూస్తున్నాము బయట, ఒక్క తిరుగు లేదు, వాయు వరుస లేకుండా చిన్నపిల్లలతో సహా ఎన్నో రేప్ కేసులు చూస్తున్నాం. బట్ అటువంటి రేప్ కేసులు అసలు నాకే అసలు అవుపడుతుంది ఇటువంటి సమాజం వారా మనం బతికేదని. ఒకప్పుడు అసలు దుబాయ్లో కోసినట్టు కోసేస్తే ఎవడు ఏం చేయడు. మరి నీకని ఇప్పుడున్న సమాజం అసలు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెస్ట్ అని నా ఉద్దేశం. అదే నేను చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్న సమాజం తగ్గట్టు కొంచెం చీర కట్టు కాకుండా కొంచెం ఫుల్ డ్రెస్ వేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మరీ ఎక్స్పోజింగ్గా ఉపడతట్టు కాకుండా. ఏమంటావు ఫ్రెండ్స్, నేను చెప్పేది కరెక్టా కాదా? కామెంట్ సెక్షన్లో మీరు నాకు తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే present situation is not good. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరు చెప్పినా ఎవరు వినరు, ఇది 100% కరెక్ట్. ఎందుకంటే మన ఇంట్లో చెప్తేనే మనం వినం, ఆయన చెప్పినా ఈయన చెప్పిన వాళ్ళు వింటారు, ఎవ్వరు వినరు. మనది మన దగ్గరనే ఉంచుకోవాలి, మన హృదయం మన అలవాటు మనమే మార్చుకోవాలి. పక్కోళ్ళు చెప్తే మారదు. కుక్కతో కొంకరైద్దా? కాదు కదా, అంతే. సారీ, కుక్కతో ఒక చక్కగైద్దా? కాదు కదా, ఇది కూడా అంతే. అందులో ఇప్పుడు శివాజీ వల్ల ఒక 50% చేంజ్ అవుతారు, మిగతా వల్ల యాజ్ it is, అంతే కదా ఫ్రెండ్స్. ఓకేనా? ఈయన మా అల్లుడు, ఈయన మాట్లాడి video చేస్తున్నా, video చూస్తుడు. ఓకేనా? హాయ్ చెప్పు.
Hi.
Bye friends, always be happy. జై శ్రీరామ్. శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష. యాక్చువల్గా ఇది మా చెల్లె రీసెంట్గా ఆన్లైన్ షాపింగ్ ఓపెన్ చేసింది, అందులో వచ్చి నేను మాట్లాడుతున్నా. నేనైనా తప్పు మాట్లాడుతుంటే I'm very sorry. Bye friends.